అడ్వకేట్. నమస్తే సార్. ఈరోజు ముఖ్యంగా ఈనాడు పేపర్లో సార్ మొత్తం బడ్జెట్ గురించే ఉంది సార్.
ఉమ్.
ఈరోజు బడ్జెట్ నిన్న బడ్జెట్
అవును, రాష్ట్ర అసెంబ్లీ నడుస్తుంది. ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు అనేటటువంటిది నిన్న గత ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఈ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రజా రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ని రిలీజ్ చేయటం, ప్రవేశపెట్టడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగున్నర వేల కోట్ల రూపాయలు కేటాయించారు. తర్వాత సాగునీటికి సంబంధించి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ రాష్ట్రంలో కావాల్సినటువంటి విద్యుత్ రంగానికి కూడా ప్రత్యేకంగా ఇరవై ఒకటిన్నర కోట్లు, సుమారు ఇరవై ఒకటిన్నర వేల కోట్ల రూపాయలు కేటాయించడం, ఉప్పు సెకండరీ అండ్ ఎడ్యుకేషన్ కూడా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. రాష్ట్రంలో విద్య, వైద్యం, ఆరోగ్యం కల్పించడం కోసం పన్నెండున్నర వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్లో కేటాయించడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదు మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళని రక్షించేటందుకు గాను, వాళ్ళకి సంబంధించినటువంటి వెల్ఫేర్ కార్యక్రమాలు చేసేటందుకు గాను చేయాల్సినటువంటి వాటిని పెంచితే బాగుంటుంది అనేటటువంటిది కూడా ప్రజలు పెద్ద ఎత్తున అడుగుతున్నట్టుగా అర్థమవుతుంది. అయితే ఈ రాష్ట్రంలో సంక్షేమం రికార్డు స్థాయిలో ప్రకటిస్తారు. లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టు చెప్తారు. తర్వాత గతంలో ఇచ్చినటువంటి గ్యారంటీ హామీలు ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ల తర్వాత కానీ ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి కొన్ని వర్క్స్ ఉన్నాయి. ఉచిత విద్యుత్తు, తర్వాత రైతులకు సంబంధించినటువంటి రైతు బంధు అనేటటువంటి స్కీము, తర్వాత ఉచిత బస్ ప్రయాణం మహిళలకు అనేటువంటి వీటన్నిటి కూడా ఈ హామీలని కేటాయించడానికి యాభై ఆరు వేల రూపాయలు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతుంది. యాభై ఆరు వేల కోట్ల రూపాయలు. తర్వాత ముఖ్యంగా ఒక మంచి పరిణామం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రైతులకు కావాల్సినటువంటి విద్యుత్ రాయితీలు, తర్వాత ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్ననే ఈ బడ్జెట్లో ఒక ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో యువతకు రాజీవ్ యువ వికాసం అనేటటువంటి పేరుతో కూడా కొన్ని కేటాయించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇదంతా కూడా ఈ బడ్జెట్ ఇలాగే మంచి కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించినటువంటి ఒక మంచి కార్యక్రమాలు చేయడానికి పనికి రావాలని, పనికొచ్చేటట్టుగా ప్రజలకు ఒక మంచి వెల్ఫేర్ యాక్టివిటీ చేయాలని చెప్పేసి మనం కోరుకుందాం.
తెలంగాణ బడ్జెట్ సార్ అంశం వాస్తవ గణాలు, కేంద్ర వాటా, రెవెన్యూ, మూలధనం. నెక్స్ట్ బడ్జెట్లో కులాలకు కూడా కులాల వైజ్గా ఇచ్చారు సార్ ఇది బడ్జెట్.
ఇక్కడ విషయం ఏంటంటే విషయం ఏంటంటే బడ్జెట్లు గిరిజన గిరిజన కార్పొరేషన్కు మూడు వందల కోట్ల రూపాయలు, తర్వాత ఎస్సీ కార్పొరేషన్కి వెయ్యి రూపాయలు వెయ్యి కోట్ల రూపాయలు, బీసీ వెనుకబడినటువంటి వర్గాలకు నాలుగు వందల కోట్ల రూపాయలు, కళ్ళు గీత కార్మికులకు అరవై ఎనిమిది, వడ్డెర సమాఖ్యకి యాభై, కృష్ణబలిజ యాభై, ఇట్లా ఒక్కొక్క కులానికి అందరినీ సాటిస్ఫై చేసేటటువంటి దిశగా తలా ఒక యాభై వేలకు యాభై కోట్ల రూపాయలని కేటాయిస్తున్నట్టుగా కనపడుతుంది.
అందరికి యాభై యాభై పనిచేసేది సార్.
దీంట్లో చేనేత కార్మికులకు సంబంధించినటువంటి ఒక కొన్ని సహకార సొసైటీలు ఉన్నాయి. ఈ చేనేత కార్మికులకు సంబంధించినటువంటి సొసైటీలు కూడా వాటిని కాపాడటం కోసం మరి డబ్బులు బడ్జెట్లో నిధులు కేటాయిస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక ఆలోచన ప్రజల వైపు నుంచి వస్తాం.
సార్ ఇక్కడ పద్మశాలి సహకార సొసైటీకి యాభై.
అదేమో అది కులపరమైనటువంటి ఆర్గనైజేషన్.
Okay sir.
ఇప్పుడు గౌడ్స్, బీసీలు వాళ్ళందరికీ ఎట్లయితే ఇచ్చిండ్రో ఆ సమాఖ్యలకు పెట్టిండ్రో ఆ సమాఖ్యకు కూడా పద్మశాలి అనేటటువంటి సంఘ సంఘం ఒక కమ్యూనిటీ ఉంది. ఆ కమ్యూనిటీ సమాఖ్య పేరుతో డబ్బులు అలాట్ చేశారు యాభై కోట్ల రూపాయలు.
ఓకే.
కానీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక పదిహేను లక్షల మంది చేనేతలు, ఇప్పుడు గౌడ్లు గీత కార్మికుల వృత్తి ఎట్లయితే చేస్తారో చేనేత కార్మికులు కూడా పద్మశాలి అనేటువంటి ఒక కమ ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వర్గం, సామాజిక వర్గం.
చేనేత కార్మికులు.
వాళ్ళు ఏం చేస్తారంటే మగ్గం నేస్తారు. వాళ్ళని చేనేతల్ని కాపాడేటటువంటి పని, చేనేతలకు బడ్జెట్లో నిధులు కేటాయించేటటువంటి పని జరగలేదు అనేటటువంటిది కూడా ఒకటి వస్తూ ఉంది. దయచేసి మరి ఇప్పుడు ఈ ఎన్నికల ఈ బడ్జెట్లలోనే చేనేతలకు కూడా చేనేత రంగాన్ని కాపాడేందుకు గాను, చేనేత వృత్తిని కాపాడేందుకు గాను కొన్ని కొన్ని కొంత బడ్జెట్ కేటాయిస్తే, నిధులు కేటాయిస్తే బాగుంటుందని.
ఈ చే ఒకప్పుడు చేనేత కార్మికులు కొంచెం బాగా ఉన్నా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ మిషన్లు వచ్చిన తర్వాత చేనేత పరిశ్రమ చాలా ఊర్లలో
మొత్తం ముఖ్యంగా ఈ ప్రతి దసరా సందర్భంగా బతుకమ్మల పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఫండ్స్ కేటాయించడం, ఆ ఫండ్స్ని చేనేతలకు ఇవ్వడం, చేనేతల ద్వారా అవి చీరలు తెప్పించడం, కొన్ని కోట్ల కొలది చీరలు పంపిణీ చేశారు. గతంలో జరిగినటువంటి ఒక పెద్ద పొరపాటు ఏంటంటే గత ప్రభుత్వం సూరత్ నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో ఫ్యాక్టరీలలో తయారు చేయనటువంటి చీరలను తెప్పించి వాటిని పంపిణీ చేయడం అనేది జరిగింది.
యాక్చువల్గా గత ప్రభుత్వం.
దానివల్ల మొత్తం గవర్నమెంట్ అంతా బదనామైంది, వేల కోట్ల రూపాయలు కూడా పోయింది.
అవును సార్.
ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని, ఈ బడ్జెట్లో చేనేతలకు, చేనేత రంగానికి డబ్బులు కేటాయించాలి, నిధులు కేటాయించాలి. దాంతోపాటు ఏంటంటే బతుకమ్మ చీరలు కానీ దసరా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి చీరల్ని చేనేతలు తయారు చేసినటువంటి చీరలనే పంపిణీ చేస్తే బాగుంటుంది. ఒక వృత్తిని కాపాడడం అయితే.